బీఆర్ఎస్ అధిష్టానం ఏదో అనుకుంటే గ్రౌండ్ రియాలిటీలో ఏదేదో జరుగుతోందా? రాజకీయ ప్రత్యర్థులను టార్గెట్ చేసి ఇరుకున పెట్టాల్సినటువంటి టైంలో సెల్ఫ్ డిఫెన్స్ కోసం తామే వివరణలు ఇచ్చుకోవాల్సి వస్తుందా? వరంగల్ సభ తర్వాత దూకేద్దాం దున్నేద్దాం అనుకున్న అడుగు కూడా ముందుకు పడడం లేదా? ఎందుకు ఇలా జరుగుతోంది? గులాబీ నాయకత్వాన్ని వెనక్కు లాగుతున్నటువంటి ఆ శక్తులేంటి? తెలంగాణ ఉద్యమ సమయంలోనూ ఆ తర్వాత అధికారంలో ఉన్న పదేళ్లు తిరుగులేని ఆధిపత్యం చెలాయించింది బీఆర్ఎస్. కానీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఢీలా పడ్డారు పార్టీ శ్రేణులు. అసెంబ్లీ ఎన్నికల ఓటమితో పాటు తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోవడంతో ఇబ్బందులు ఎదురయ్యాయి. చాలా మంది నాయకులు ఒక్కొక్కరుగా పార్టీని వదిలేసి వెళ్లారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కొత్తలో అలాంటి వలసలతో ఉక్కిరి బిక్కిరి చేసినా ఈ మధ్య కాలంలో ఆ ప్రవాహం దాదాపుగా ఆగిపోయిందనే చెప్పాలి. దీంతో కాస్త ఊపిరి పీల్చుకున్న గులాబీ అధిష్టానం ఇక పార్టీ కార్యక్రమాలపై దృష్టి పెట్టి మళ్లీ ఊపు తీసుకురావాలని అనుకుంది. అందుకు వరంగల్లో జరిగిన పార్టీ రజతోత్సవ సభను వేదికగా చేసుకోవాలి అనుకున్నారట పార్టీ పెద్దలు. సభతో ఊపు వస్తుందని అదే ఊపును కొనసాగించి క్యాడర్ను రీఛార్జ్ చేయాలని అనుకున్న వాస్తవంలో ఆ పరిస్థితి కనపడం లేదన్న చర్చ తాజాగా మొదలైంది. బహిరంగ సభ తర్వాత సభ్యత్వాల నమోదు, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీల ఏర్పాటు, తర్వాత కేటీఆర్ జిల్లాల పర్యటన, ఇలా పూర్తి స్థాయిలో యాక్టివిటీని పెంచాలి అనుకున్నట్లు తెలిసిందే. కానీ ప్లీనరీ ముగిసిన పదిహేను రోజులు కావస్తున్నా అలాంటి వాతావరణం ఏదీ కనిపించడం లేదు అంటున్నారు. కనీసం ప్రాథమిక కసరత్తు కూడా జరగకపోవడం ఏంటి అన్న అనుమానాలు కూడా వస్తున్నాయట పార్టీ శ్రేణులు. అందుకు కొత్తగా చుట్టుముడుతున్న సమస్యలే కారణం అంటున్నారు. పార్టీ కార్యక్రమాలపై దృష్టి పెట్టాలి అనుకునే లోపే బీఆర్ఎస్ కు సోషల్ మీడియా రూపంలో సమస్యలు చుట్టుముడుతున్నాయట. ఆ పోస్టింగ్స్ కు సమాధానం చెప్పుకోవడంతోనే సరిపోతుందని అంటున్నారు. తనను కావాలని టార్గెట్ చేస్తున్నారని, ఆరు నెలలు జైల్లో ఉండటానికి కారకులు ఎవరో తెలుసునని, వాళ్ళు సొంత పార్టీ వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు అంటూ సంచలన ప్రకటన చేశారు ఎమ్మెల్సీ కవిత. ఆ విషయంలో కొన్నాళ్లు పార్టీ పరమైన చర్చ హడావిడిగా నడిచాయి. ఆ తర్వాత మరొక senior leader Harish Rao episode తెర మీదకు వచ్చింది. హరీష్ రావు పార్టీ పెట్టబోతున్నారని కొందరు, లేదా కాంగ్రెస్ లో బీజేపీలో చేరతారని మరికొందరు సోషల్ మీడియాలో చర్చ పెట్టే ఎవరికి తోచిన రాతలు వాళ్ళు రాసేసుకున్నారు. ఆ వ్యవహారం మరీ శృతిమించేసరికి చివరికి హరీష్ రావే రంగంలోకి దిగి తాను కేసీఆర్ కి నమ్మిన బంటునని, ఆయన మాట జవదాటబోనని వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇలా వరుస పెట్టి వస్తున్న వివాదాలు, వాటికి సంబంధించిన వివరణలు, చర్చలతోనే సమయం సరిపోతుంది తప్ప పార్టీ కార్యక్రమాల మీద దృష్టి పెట్టి అవకాశం గులాబీ పెద్దలకు రావడం లేదు.
అన్న చర్చ కూడా జరుగుతోంది. అటు సోషల్ మీడియా రాతలకు పార్టీ పరంగా కౌంటర్ వేస్తున్న వాటి ఆ తాలూకు డిస్టెన్స్ అయితే ఖచ్చితంగా నాయకత్వంలో ఉంటుంది అన్న అభిప్రాయం గులాబీ వర్గాల్లో పెరుగుతోంది. పార్టీ కీలక నాయకులే తమ గురించి తాము చెప్పుకోవాల్సిన రావడం ఒకవైపు, బీజేపీ కాంగ్రెస్ లో విలీనం అవుతుంది అన్న ప్రచారం మరోవైపు కలగలిసి ఎక్కడా లేని గందరగోళాన్ని సృష్టిస్తున్నాయని, ఆ దెబ్బకు క్యాడర్ కూడా అయోమయాల్లో పడుతుందని చెప్పుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో రజతోత్సవ బహిరంగ సభ సవరణ తర్వాత కూల్ గా రీఛార్జ్ మూడ్ ఆన్ అవుతుందని అనుకున్న ఆ ఒక్కటి జరగడం లేదు అంటున్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాగైనా అధికారంలోకి వస్తామని చెప్తున్నా అధినాయకత్వం గేమ్ ప్లాన్ మార్చి స్పీడ్ అయితే తప్ప ఉపయోగం ఉండబోదని ఆ దిశగా అడుగులు వేయాలన్న చర్చ జరుగుతుంది పార్టీ వర్గాల్లో.